Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్థధా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలయే నమోస్మై యోగేన చిత్తస్య పదేన వాచ మలం శరీరస్య స వైద్యకేన యోపకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం నాభిచక్రే కాయయోహ జ్ఞానం గురించి విశేషంగా మనం తెలుసుకున్నాం. అంతవరకు మనకి ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక్క ముప్పై సూత్రాల వరకు మనకి మహానుభావులు ద్రష్టలైన వారి విజ్ఞానాన్ని మనం తీసుకున్నాం, అందుకున్నాం. మరి అంటే పతంజలి మహర్షి మామూలుగా వ్యాఖ్యానకారులు అయితే వాటన్నిటికీ ఎక్కడ వ్యాఖ్యానాలు రాయలేదు. కానీ ద్రష్టలైన యోగులు యొక్క అనుభవాలతో రంగరించి మనకి ఆ ఇరవై ఏడు నుంచి ముప్పై సూత్రాల వరకు ఇచ్చిన జ్ఞానాన్ని మనం ఆస్వాదించాము, ఆనందించాము. మరి మనం మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి మనకు ఉంటుంది. మరి ఇంకా ఈరోజు విభూతి యోగంలో ముప్పై ఒకటవ సూత్రము కంఠకూపే క్షుత్పిపాస నివృత్తి అనే సూత్రంలోకి మనం ప్రవేశిస్తున్నాం. కంఠకూపే అంటే ఈ గొంతు క్రింద ఉన్న గుంట, ఈ గుంట లాంటిది చూస్తారు. ఇది సంయమాత్ సంయమం చేస్తే క్షుత్తు ఆకలి, పిపాస దప్పిక, నివృత్తి తొలుగును. సూత్రం యొక్క అర్థం ఏమిటంటే కంఠమయందులి గుంట యందు, ఈ కంఠమయందులి గుంట యందు సంయమం చేయటం వల్ల ఆకలి దప్పులు తొలుగును అని దీని యొక్క అర్థం.
విశేషార్థం తెలుసుకుందాం. కంఠకూపే అంటే గొంతు క్రింద ఉన్న గుంట, ఇది ఈ భాగాన్ని అన్నమాట. ఈ గుంటలో ఒక జ్యోతి ఉంటుంది. దాని యందు సంయమం చేసుకుంటే క్షుత్తు అంటే ఆకలి, పిపాస అంటే దప్పిక అంటే దాహము, నివృత్తి అంటే తొలగిపోతాయి, అంటే ఆకలి దప్పులు ఉండవు అని చెప్పటం అనమాట. దీనికి ఉదాహరణగా మనం చెప్తున్నారు భగవానుడు భగవద్గీతలో పదిహేనో అధ్యాయం పద్నాలుగో శ్లోకం. అహం వైశ్యానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్యం చతుర్విధం అని చక్కగా ఆ శ్లోకంలో మనకు అందిస్తున్నారు. ఏమంటే జీవులు అంటే జీవులు దేహాన్ని ఆశ్రయించి, జీవులు ఈ దేహాన్ని ఆశ్రయించి వైశ్యానరుడుగా ఆహారమును నాలుగు విధములుగా లోపల వచనం చేస్తున్నారు అని చెప్తున్నారు. అంటే తిన్న పదార్థము గొంతులోంచి గర్భంలోకి వెళ్ళి జఠరాగ్ని సహాయంతో శరీరానికి శక్తిగా పనిచేస్తుంది. దీన్నే వైశ్యానరాణి అన్నారు. వైశ్యానరాణి ఏదంటే మనం తిన్న పదార్థము గొంతులోంచి వెళ్ళి జఠరాగ్నిలోకి ప్రవేశించి ఆ శక్తితో అక్కడ అరిగించి దాన్ని శక్తిగా మారుస్తుంది. దాన్ని ఏమన్నారు? వైశ్యానరాణి అన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? అలా అక్కర్లేకుండా, అంటే అది మామూలుగా జరిగేది అందరికీను, ఎవరికైనా ఆహారం తీసుకున్న వాళ్ళకి అదే జరుగుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు? అలా అక్కర్లేకుండా ఈ కంఠము క్రింద ఉన్న జ్యోతితో, అంటే ఇక్కడ ఒక అద్భుతమైన ఒక జ్యోతి ఉంటుంది, వెలుగు ఉంటుంది, అక్కడ ధారణ ధ్యాన సమాధులు సంయమం చేసినట్లయితే ఆకాశములోంచి దివ్యశక్తి శరీరములోంచి, అంటే దివ్యశక్తి శరీరంలోని ఈ కంఠం దగ్గర నుంచి వ్యాపించి చక్కగా సరఫరా చేయబడుతుంది. ఇక్కడ ఇక పదార్థములతో పని లేదు, పదార్థాలతో పని లేదు. అలా ఆహారం తీసుకొని వారే ముమ్మిడివరం బాలయోగి మనకు తెలిసింది. కానీ ఇలా కొన్ని వేల మంది నిరాహార యోగులు ఉన్నారు. అది ఎలా ఉండగలుగుతున్నారంటే వారు ఆ విశ్వశక్తిని ఆ చక్కగా తీసుకుని ఇక్కడ ఇక్కడ ఉంచుతారన్నమాట. అది ఏమవుతుంది, ఈ కంఠంలో ఇక్కడ జ్యోతి ఉంటుంది కదా, ఈ గుంట ప్రాంతంలో ఆ జ్యోతి అనే ఆ శక్తితో కలిసి తద్వారా మన శరీరం అంతటికీ వ్యాపించి మనకు ఆకలి, దాహము, దప్పిక అలాంటివి లేకుండా చేస్తుంది. అందుకనే ఆ మహానుభావులు ఈ నిరాహారులై ఉండగలుగుతున్నారు అన్ని సంవత్సరాలు. అంటే ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయినప్పుడు ఆ అద్భుతమైన జరుగుతుంది అన్నది మనకు ప్రత్యక్ష నిదర్శనాలే కదా, దానికి ఇంకా మనం సంశయించాల్సిన అవసరం లేదు. విభూతి పాదములో ముప్పై రెండవ సూత్రము కూర్మనాఢ్యాం స్థైర్యం. కూర్మనాఢ్యాం స్థైర్యం. కూర్మనాఢ్యాం అంటే కూర్మనాడి యందు సంయమం చేస్తే స్థైర్యం అంటే స్థిరత్వం వస్తుంది అని చెప్తున్నారు. కంఠమున కంఠమునకు దిగువన ఉన్న కూర్మనాడి యందు సంయమం చేయటం వల్ల స్థిరత్వం కలుగుతుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి కింద భాగంలో ఉంటుంది.
ఇక్కడ దాని గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. కంఠమునకు క్రింద వక్షస్థల భాగములో, అంటే ఈ భాగానికి ఈ భాగంలో మధ్య భాగంలో, కంఠమునకు క్రింద వక్షస్థల భాగంలో ఇక్కడ ఒక తాబేలు ఆకారంలో ఉండి నాడి ఉంటుందట. ఇక్కడ ఒక ఆకారంలో తాబేలు ఆకారంలో ఒక నాడి ఉంటుంది, దాన్ని కూర్మనాడి అంటారు. అంటే కంఠం కింద భాగంలో ఈ వక్షస్థలకు మధ్య భాగంలో ఇక్కడ ఈ స్థితిలో ఏమంటారు, దాన్ని కూర్మనాడి అంటారు. ఆ పిక్చర్లో మనకు చూపిస్తున్నారు పైన, మనకు చక్కగా ఈ గొంతు కిందకి ఈ భాగంలో ఉంటుంది, ఆ ఫిగర్లో మనం చూడొచ్చు. ఈ కూర్మనాడి ఎందు ధారణ ధ్యాన సమాధులు సమయం చేసినట్లయితే స్థైర్యం అంటే స్థిరత్వం వస్తుంది. స్థైర్యం అంటే స్థిరత్వం వస్తుందంట. స్థిరత్వం అంటే ఏంటి? స్థిరత్వం అంటే ఎంతసేపు మీ సంకల్పాన్ని ఏ విషయం మీద పెట్టదలుచుకున్నారో అంతసేపు గంటలు కానీ రోజులు కానీ మాసములు కానీ సంవత్సరములు కానీ దాని మీద పెడతారు. అది స్థైర్యం అంటే, అది స్థిరత్వం అంటే. ఉదాహరణకి వ్యాసుడి దగ్గర నుంచి మహాభారతం ఇలాగే వచ్చింది. అంటే ఆ స్థిరత్వంలో ఉన్నారు కాబట్టి అలా వెళ్ళిపోయింది, రా చెప్పగలిగారు అనమాట. అలా ఎన్ని రోజులైనా ఉన్నారో తెలియదు మనకి, అలా మహాభారతం రాయగలిగారు. కనుక ఈ స్థిరత్వం వచ్చినప్పుడు, ఈ స్థిరత్వం ఎప్పుడైతే ఈ స్థిరత్వంలో కలిగి ఉన్నామో వ్యాపారంలో దివాళా తీసినా రేపు ఎలా ఉంటుందని ఏమవుతుందో అనేవి అన్నీ పోతాయి. అలానే శరీరం వదిలేస్తున్నా ఒకే స్థిరత్వంలోనే ఉంటాడు. అంటే తన కేంద్ర స్థాయిలో ఉండే స్థితి వస్తుంది. అంటే ఇక నిన్ను ఏ ఏ స్పందనలు నిన్ను కదిలించవు. బాహ్య స్పందనలు, ఇవాళ డబ్బు వచ్చిందా పోయిందా, ఏమన్నా దివాళా తీసాం, ఓకే సరే జరిగిపోతుంది కదా, అలా జరిగిపోతుంది. అలాగే శరీరం ఆహా రేపు పడిపోతుంది, శరీరం వెళ్ళిపోతుంది అనుకున్నా అదే స్థిరత్వంలో ఉంటాడు. అది అంటే ఏమవుతుంది అక్కడ, తన కేంద్ర స్థాయిలో ఉంటాడు. అంటే తన యొక్క కేంద్ర స్థాయి అంటే తన అంతర్యామి కేంద్ర స్థాయిలో ఉండే స్థితి వచ్చినప్పుడు దేనికి స్పందించడు, దేనికి భయపడడు, ఒకే స్థిరత్వంతో ఉంటాడు. ఈ కేంద్ర స్థితి ఇంద్రగ్రంథిలో అనుభూతి అవుతుంది. దీనినే పీనేల గ్రంథి అంటారు. మనకి ఇక్కడ ఉంటాయి, ఆ బొమ్మలో ఉన్నాయి మనకన్నీ. పీనేల గ్రంథి అంటే ఈ తల భాగంలోనే మనకు అన్నీ ఉంటాయి. ప్రాచీనులు మన ప్రవర్తన మీద, దీని ప్రవర్తన అంతా కూడా దీని మీద ఆధారపడే ఉంది అన్నాడు. అంటే ఈ గ్రంథి మీదే. పీనేల గ్రంథి అంటే ఈ సరిగ్గా దీనికి వెనక భాగంలో ఉంటుంది, లేదంటే ఈ సరి ఆజ్ఞాచక్రానికి ఎదు వెనకాలగా ఉంటుంది. సో ఇవన్నీ ఈ ఈ భాగంలోనే ఉంటాయి. ఇది చదువుకుంటే వచ్చేది కాదు. ఇందులో మార్పు తెస్తే ప్రవర్తనలో మార్పు వస్తుంది. అంటే మన సాధన చేస్తూ ఉంటే మన ప్రవర్తనలో మార్పు వస్తుంది అనమాట. సంగీతం కూడా దీని మీద ఆధారపడి ఉందంట. ఏదంటే ఈ ఇంద్రగ్రంథి మీదే, లేకపోతే ఈ పీనెల్ గ్రంథి మీదే. ఋతము అంటే ఋతము అంటే మనం తెలుసుకున్నాం. ఋతం అంటే మన వేదములో కంఠమని, కంఠధ్వని అని కూడా తెలుసుకున్నాము. అలాగే ఋతం అంటే బీట్స్, అంటే మన లబ్డబ్ అని కొట్టుకుంటుంది కదా, మన గుండె కొట్టుకోవటం కానీ, డివిజన్ ఆఫ్ టైం అంటే కాలం కావచ్చు, మరి ఇవన్నీ ఈ అనుభూతులన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంటాయి. దేని మీద అండి? ఆ ఇంద్ర ఆ పీనియల్ గ్రంథి యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటాయి. అలాగే హార్ట్ బీట్ కావచ్చు, రెస్పిరేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ పీనియల్ గ్రంథి మీద ఆధారపడి ఉంటాయంట. సంగీతం అంటే గుండె కొట్టుకోవడమే. అంటే ఇక్కడ ఏంటి సంగీతం అంటే మనం నేర్చుకోవడం అనుకంటే అసలు వారిజ ఆరిజిన్ ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల లయతాళములు ఉంటాయి. శ్వాస చక్కగా లోపల తీసుకోవటం, బయటకు వదలటంలో ఒక లయ ఉంటుంది. ఆ లయనే మ్యూజికల్ సెంటర్ అంటారు. ఇదండి మహానుభావులు ఇచ్చింది మనకి. హార్ట్ బీటు, రెస్పిరేషన్ కూడా మన ఆ ఋతము మీదే, ఆ బీట్స్, ఆ డివిజన్ మీదే ఉంటుంది. అంటే ఆ ఇంద్ర పీనేల గ్రంథి మీద ఆధారపడి ఉంటాయి. ఆ పీనేల గ్రంథి యొక్క యాక్టివేషన్ ఎలా ఉంటుందో ఆ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటాయి ఇవన్నీ. అదేవిధంగా మన హార్ట్ బీట్ కావచ్చు, రెస్పిరేషన్ కావచ్చు, దాని మీద ఆధారపడి ఉంటాయి. సంగీతం అంటే కూడా గుండె కొట్టుకోవడం అంటే ఏంటి, ఉచ్ఛ్వాసాలు నిశ్వాసాలు ఏదైతే ఉన్నాయో లయ తాళములతో ఉంటాయి కాబట్టి కనుక దాన్ని మ్యూజికల్ సెంటర్ అని కూడా అంటారు. ఋతం అంటే సమస్త జీవరాశుల యొక్క కంఠధ్వని. మనం ఇంతకుముందు తెలుసుకున్న ఋతం, సర్వభూత ఋతజ్ఞానం అని చెప్పేసి మనం తెలుసుకున్నాం. ఋతం అంటే సమస్త జీవరాశుల యొక్క కంఠధ్వని. ఋతజ్ఞానం అంటే భాషలకు అతీతమైన జ్ఞానము. సమస్త జీవరాశుల యొక్క కంఠధ్వని ఋతం అంటే. ఋతజ్ఞానం అంటే భాషలకు అతీతమైన జ్ఞానం. అంటే ఇక అక్కడ భాష లేదు, జ్ఞానం అంటే అలా ప్రవహిస్తుంది, ఇలా చూడంగానే గ్రహించేస్తాం, అక్కడ ఇంకా భాష అనేది లేదనమాట. అట్లా అలాంటి అద్భుతమైన స్థితికి వెళ్తాం. అది అతీతమైన జ్ఞానం అన్నారు. అంటే ఏ భాషలకి అందనటువంటిది, ఏ భాష లేనటువంటిది అది జ్ఞానం, అతీతమైన జ్ఞానం. కాబట్టి కూర్మనాడిపై సంయమంతో స్థిరత్వం కలిగిన వాడికి కంఠధ్వనికి మనిషికి గల సంబంధం ఉన్న జ్ఞానం తెలుసుకోవటం మనిషికి చేతనవుతుంది అన్నారు. ఏదండి, ఈ కూర్మనాడిపై సంయమం చేసినట్లయితే ఆ స్థిరత్వం కలగటానికి కావచ్చు, కంఠధ్వనికి అలాగే మనిషికి గల సంబంధం, కంఠధ్వనికి మనిషికి గల ఉన్న సంబంధం ఉన్న జ్ఞానం కూడా తెలుసుకోవడం మనిషికి చేతనవుతుంది అన్నారు. సో ఇవన్నీ మనకి ఈ భాగంలోనే ఉన్నాయి ఆ గ్రంథులన్నీ. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పైలట్ బాబా గారి జీవిత చరిత్ర ఉంది మనకి, ఒకసారి చదివితే దానిలో అద్భుతంగా ఉంటుంది. పైలట్ బాబా గారు ఒకసారి సాధనలో ఆయన ఉన్నప్పుడు ఆ లోపల ఆ గ్రంథులన్నీ ఆయన చూడగలిగారు. ఒక్కొక్క గ్రంథి ఎలా చేస్తుంది, ఏ పని చేస్తుందని ఆయన జీవిత చరిత్రలో ఉంది. చూ చదవదలుచుకుంటే చడ చూడండి ఒకసారి. ఆ ఇంద్రగ్రంథి, ఆ పీనేల గ్రంథి అని ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఆ పీనేల గ్రంథి, ఇంద్రగ్రంథులు ఎలా ఎలా పనిచేస్తాయో ఆయన జీవిత చరిత్రలు చాలా వివరంగా ఇచ్చారు మిత్రులారా. అదే మనకి జరుగుతుంది కదా, మరి ఆయన జరిగినప్పుడు మనకెందుకు ఉండదు? కాబట్టి మన సాధనలో మనం చేస్తూ ఉంటే ఆ గ్రంథుల యొక్క ఆ యొక్క జ్ఞానం మనకు అందబడుతుంది. కూర్మనాఢ్యం స్థైర్యం. సో ఈ కూర్మనాఢ్యం అంటే ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈ ఈ యొక్క భాగంలో ఉంటుంది. ఈ దీని మీద సంయమం చేస్తే ఇంత జ్ఞానం తెలుస్తుంది అన్న విషయం ఈ యొక్క నా సూత్రం ద్వారా మనకి వివరంగా తెలుస్తుంది. దానికి ఫర్ ఎగ్జాంపుల్గా నేను పైలట్ బాబా గారి జీవిత చరిత్ర చదవండి, చివరి అధ్యాయంలో ఉంటుంది. దీని గురించి మీరు చదివితే ఇంకా మీకు ఇంకా స్ట్రాంగ్ అవుద్ది. ఆ గ్రంథులన్నీ కూడా మనలో ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా ఎలా పనిచేస్తాయి అన్నది కూడా తెలుస్తుంది మనకు. ఇప్పుడు కూర్మనాడి అనే గ్రంథి ఎక్కడుందో అన్నది కూడా ఆ పిక్చర్లో మనకు తెలుస్తుంది. మరలా ఒక అద్భుతమైన సూత్రాన్ని తెలుసుకోబోతున్నామండి. మహర్షి గారు మనని ఏ ఏ ఏ స్థాయికి తీసుకెళ్తున్నారో చూడండి. ఒక్కొక్క సూత్రం చెప్తూ మన ఆ దానిలో నిలబెడుతున్నారు. విభూతి పాదములో ముప్పై మూడవ సూత్రము మూర్ధ జ్యోతిష సిద్ధ దర్శనం. మూర్ధ జ్యోతిష సిద్ధ దర్శనం అంటే మూర్ధ అంటే శిరస్సునందు, జ్యోతిష అంటే జ్యోతి యందు, సిద్ధ దర్శనం సిద్ధుల దర్శనము కలుగును. సూత్రార్థం ఏంటంటే శిరస్సునందు వెలుగును దర్శించి శిరస్సునందు వెలుగును దర్శించి సంయమం చేయగా పరమ గురువులు సిద్ధుల దర్శనం కలుగుతుందని చెప్తున్నారండి. మరి అదేంటో చూద్దాం. మూర్ధ అంటే శిరస్సు, మూర్ధ అంటే ఈ యొక్క శిరస్సుని, జ్యోతిష అంటే శిరస్సునందు ఉన్న జ్యోతి. మనకి కళ్ళు మూసుకోగానే ఆటోమేటిక్గా ఇక్కడ కనపడుతుంది. మన లోపల కూడా ఒక జ్యోతి ఉంటుంది. సో యోగాభ్యాసం చేస్తున్న వాడికి శిరస్సు మీద సంయమం చేస్తే క్రమక్రమంగా శిరస్సులో ఉన్న జ్యోతి కనిపిస్తుంది. కళ్ళు మూసుకోగానే చాలామందికి జ్యోతి కనిపిస్తూ ఉంటుంది. సో అదంటే మూర్ధ అంటే శిరస్సు, జ్యోతిష్ అంటే శిరస్సులో ఉన్న జ్యోతి. యోగాభ్యాసం చేసేవాడికి శిరస్సు మీద ఉన్న శిరస్సు మీద సంయమం చేస్తే ఆ జ్యోతి దర్శనం అవుతుందని చెప్తున్నారు. జ్యోతి అంటే మన కాంతితో చూసే వెలుగు, అంటే మన కాంతితో చూసే వెలుగు. దీనిని ఏమంటారు? ఆప్టిక్ లైట్ అంటారు. అంటే అదే వెలుగు కళ్ళు మూసినా కనిపిస్తుంది. ఇట్లా మనం చూస్తున్నాము, అది దీన్ని ఏమంటే ఆప్టిక్ లైట్ అంటారు. ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకున్నామో ఆటోమేటిక్గా మనకు ఆ లైట్ కనపడుతుంది, అది కళ్ళు మూసినా కనిపిస్తుంది. దీన్ని ఏమంటారు? మెంటల్ లైట్ అంటారు. అంటే జ్యోతి మన కంటితో చూసేదాన్నేమో ఆ కాంతితో, మనం కాంతితో చూసేదాన్ని ఆప్టిక్ లైట్ అంటారు. కళ్ళు మూసుకుని కూర్చోగానే ఆ వెలుగు కనపడుతున్న దాన్ని మెంటల్ లైట్ అంటారు. కాబట్టి మనం సాధన చేసే మొదటి రోజుల్లో మెంటల్ లైటే కనిపించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మానసికంగా దాన్ని మనం బయట బయట చూస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మనలో ప్రత్యక్షం అవుతుంది, అది సహజంగా న్యాచురల్ అది. సో అలా వస్తుంది. కాబట్టి బాగా అభ్యాసమైన తర్వాత బాగా అభ్యాసమైన తర్వాత కన్ను మూసినా తెరిచినా కనిపించే స్థితి వస్తుంది. ఇదివరకు కళ్ళు మూసుకుంటే కనిపించేది, ఇప్పుడు ఏముందండి, సాధన పెరగా పెరగ్గా పెరగ్గా నువ్వు కళ్ళు మూసినా తెరిచినా ఎదురుగుండా జ్యోతి కనిపిస్తుంది, ఆ స్థితి వస్తుందంట. అలాంటి స్థితిలో అనేక రకాల రంగులు కూడా కనిపించవచ్చు. నువ్వు కళ్ళు తెరుచుకునే చూస్తావు అన్నీ. అంటే సాధన పెరుగుతున్న కొద్దీ నీలో ఆ స్థితులు పెరుగుతాయి. అలా అనేక రంగులు కూడా కనిపిస్తూ ఉంటాయి నీ వెనకాల, నీ వెనకాల కావచ్చు, ఎదుటి వ్యక్తి వెనకాల కావచ్చు, ఆ తల చుట్టూ కనపడుతూనే ఉంటాయి, మనిషి చుట్టూ కనపడుతూనే ఉంటాయి. ఈ రంగులన్నీ మనిషి యొక్క ప్రవర్తనలు తెలియజేస్తాయి. వీటిని ఏమంటారంటే ఆరా అంటారు.
వీటిని ఏమంటారు? ఆరా అంటారు. ఒక వ్యక్తి యొక్క ఆరా ఎర్రగా ఉండి, అంటే ఆరా అంటే మనకి బాగా మనకు అర్థం కావాలంటే మనకి దేవుడి బొమ్మలు ఫోటోలు చూస్తాం కదండి. ఆ దేవుడి బొమ్మలు ఏ దేవుడి బొమ్మ చూసినా వెనకాల ఒక గోల్డెన్ ఎల్లో ఉంటుంది కదా, సో అది దాన్ని ఆరా అంటారు. అదేవిధంగా ఆ బొమ్మలకే కాదు మనకి ఉంటుంది, ప్రతి వాడికి ఉంటుంది. సాధన చేసిన వాడికి చాలా బ్రైట్గా ఉంటుంది, సాధన చేయని వాడికి మామూలు వాడి వాడి కోణాల్లో ఉంటుందన్నమాట. అదే ఇప్పుడు చెప్తున్నారు. ఒక వ్యక్తి యొక్క ఆరా ఎర్రగా ఉండి అందులో నల్ల మచ్చలు కనపడితే అతడు రాగ ద్వేషము కామక్రోధములు ప్రవృత్తి కలిగి ఉంటాడు అని చెప్తున్నాడు. అంటే ఆ వ్యక్తి వెనకాల ఒక ఎర్రగా ఉండి దానిలో మచ్చలు మచ్చలుగా నల్ల మచ్చలు కనపడితే రాగద్వేషములతో కామక్రోధాలతో అనే ప్రవృత్తి కలిగి ఉంటాడు అని చెప్తున్నారు. అలాగే ఇంకొంచెం ఇంకా అన్ని రకాలు కనపడతాయి. దీన్ని బూడిద రంగు ఆరా ఉన్న వాళ్ళైతే వాళ్ళకు ఒక విధమైన అనిశ్చితత్వం జీవలక్షణంలో ఉంటారు. ఇంకా అంటే వాళ్ళ ఒక నిశ్చలత ఉండదు, ఆ జీవితం మీద ఒక ఇది ఉండదు అనమాట, అనిశ్చితత్వంగా ఉంటారు. అలా క్రమంగా పరిశుద్ధం అవుతున్న కొద్దీ ఇంకా అంటే ఆ సా సాధన మనం చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ మన ఆరా ఏమవుతుంది, ఆరెంజ్ రంగుకు వస్తుంది. ఆరెంజ్ రంగు అంటే మంచి రంగు అది. దీన్నే లలితా సహస్ర సహస్రనామ స్తోత్రంలో ఏమంటారంటే అరుణాం కరుణా తరంగితాక్షిం అంటారు. అరుణా కరుణం అంటే అరుణ కిరణాలతో వెలుగుతుందని, అంటే సూర్యుడు వచ్చే కిరణాలు ఎలా ఉంటాయి అలాగా. అంటే మందార పుష్పం లేక దానిమ్మ పుష్పం రంగు అంటారు. అరుణాం కరుణ అంటే అరుణాం ఆ కలర్ అంటే దానిమ్మ పుష్పం రంగు అంటే బాగా తెలుస్తుంది. ఇంకా సాధన పెరుగుతున్న కొద్దీ జపాకుసుమ భాసురా స్మరే జపనిధౌ, జపాకుసుమ భాసురాం స్మరే జప విధౌ అంటే జపాకుసుమ వర్ణంలోకి వస్తుంది. అంటే ఏది? Golden yellow colour, golden yellow colour జపాకుసుమ స్మరం అంటే ఆ వర్ణంలోకి వస్తుంది. అంటే సాధన పెరుగుతున్న కొద్దీ మనలో ఇక్కడ మారిపోతూ ఉంటాయి. గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుందంట. దాన్ని ఏమంటారంటే హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రచిత స్రజాం అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత అరగంట తర్వాత సూర్యరశ్మి యొక్క రంగులోకి వస్తుందన్నమాట. దానిని గోల్డెన్ ఎల్లో అంటారు. అలానే మరింత సాధనతో పరిశుద్ధి జరిగి సాధకుడికి సాధన చేస్తే పరిశుద్ధి జరిగి ఆకుపచ్చ రంగు ఆరాలోకి మారతాడు. అది కూడా ఇలా ఏ రంగు కనిపిస్తుంది అనేది వాడి వాడి జీవ లక్షణాన్ని బట్టి ఉంటుంది. అంటే వాడి యొక్క జీవ కర్మ వాసన బట్టి జీవ ప్రవృత్తిని బట్టి ఉంటుందన్నమాట. ఏ రంగు కనపడుతుంది అందరికీ ఒకేలాగా ఉండదు. వాడి వాడి జీవన ప్రవర్తన బట్టి లేకపోతే కర్మ వాసనలు బట్టి ఆ యొక్క రంగులు కనపడుతూ ఉంటాయి. అది సాధన చేస్తూ ఉంటే మాత్రం ఇలా మార్పులు జరుగుతూ ఉంటుంది అన్నది సత్యం. ఇలా క్రమక్రమంగా పతంజలి యోగాభ్యాసం ప్రకారం ఉచ్ఛ్వాస నిశ్వాసాలైన ఆయన చెప్పిన పద్ధతులు చేసుకుంటూ శిరస్సులోని జ్యోతియందు ధారణ ధ్యాన సమాధులు సంయమం చేసినట్లయితే క్రమంగా ఆకాశం యొక్క నీలవర్ణంలోకి వస్తుంది.
ఈ రంగులోకి వచ్చిందంటే వాని సూక్ష్మ శరీరం పరిశుద్ధి చెందింది అని అర్థం. చూడండి, ఒక ఎరుపు రంగు నుంచి నీలం వర్ణం దాకా తీసుకొచ్చారు. ఎరుపు రంగులో ఉన్నవాడి ప్రవృత్తి ఎలా ఉంటుందంటే కోపతాపాలతో, రాగద్వేషాలతో ఉంటుంది. అలాగే ఇంకా బూడిద రంగులో ఉన్నవాడికి ఇంకా అనిశ్చితత్వం ఉంటుంది. ఇలా ఒక్కొక్క రంగు గురించి చెప్పుకొచ్చారు. సో ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వస్తే మరి తర్వాత సూర్యుడి గోల్డెన్ ఎల్లో కలర్ కూడా చక్కగా వస్తుందన్నారు. అలా క్రమంగా మన సాధన చేస్తూ ఉంటే మహర్షి గారు చెప్పిన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రణవ సాధన చేసుకుంటూ ఉంటే ఆ చెప్పిన పద్ధతిలో శిరస్సులోని జ్యోతి యందు ధారణ ధ్యాన సమాధులు చేస్తే అదే కదా సిద్ధ జ్యోతి దర్శనం అని. ఇప్పుడు మూర్ధ జ్యోతి అంటే తల, ఈ శిరస్సులోని జ్యోతిని దర్శించమన్నారు కదా ఈ సూత్రములో. కాబట్టి ఈ శిరస్సులోని జ్యోతి యందు ధారణ ధ్యాన సమాధులు సంయమం చేసినట్లయితే క్రమంగా ఆకాశం యొక్క నీలవర్ణంలోకి వస్తుంది. ఈ రంగులోకి వచ్చిందంటే వాని సూక్ష్మ శరీరం చాలా వరకు పరిశుద్ధమైనట్లే. నీలవర్ణంలోకి వచ్చిందంటే పరిశుద్ధి చెందిందని అర్థం. మనకి తెలుస్తాయి, సాధన చేస్తూ ఉంటే మనకే కనపడుతూ ఉంటాయి అవన్నీ సాధకులకి. సో ఈ విధంగా మన యొక్క క్వాలిటీస్ అలా పెరుగుతున్న కొద్దీ ఆ మార్పులు జరుగుతూ ఉంటాయి. సాధనలోనే సుమా, సాధన లేని వాడికి ఏం జరగదు కదా. కానీ ఎరుపు నుంచి జపాకుసుమ సంకాశం, లేత పసుపు రంగు నుంచి ఆకపచ్చ రంగు, నీలవర్ణం నుంచి ఇండిగో, ఇలా రంగురంగులు మారుతూ ఉంటాయి. ఈ రంగులు కంటికి సంబంధించినవి కావు, మనం చూసే కంటికి కనిపించినవి కాదు. ఎప్పుడు వారి వారి మానసిక ప్రవృత్తులకు సంబంధించినవి. అంటే అవి చూసే రంగులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వాడి మానసిక, ఎదుటివాడి మానసిక రంగులు, లేదా మనకైనా సరే మన మన మానసిక ప్రవృత్తులకు సంబంధించినవి ఆ రంగులు, అంతే తప్ప కంటికి కనిపించే మామూలు రంగులు కాదు అవి. వాడి ప్రవర్తన బట్టి, వాడి మానసిక స్థితిని బట్టి ఏదైతే అవుతుందో ఆ రంగులు అక్కడ మనం చూస్తాయి, అవి వాటికి సంబంధించినవి అని చెప్తున్నారు. ఇలా కనిపించడం అయ్యాక మరింతగా ధ్యానం చేస్తుంటే యోగములో పరిపూర్ణత వచ్చి ఏ రంగు లేని వెలుగు కనిపిస్తుంది. చివరికి ఏమవుతుందంటే శుద్ధ స్ఫటిక సంకాశం అన్నట్లు, అంటే సిద్ధ జ్యోతి ఎందు ప్రవేశించారు. అక్కడ దాకా వచ్చారంటే అంటే ఆ నీలం దాటి అన్నీ దాటుకుంటూ సాగ బాగా సాధన చేస్తూ ఉంటే ఏమవుతుంది, చివరికి పరిపూర్ణత వచ్చి ఏ రంగు లేని వెలుగు కనిపిస్తుంది. ఏ రంగు లేదు దానికి, ఇక్కడ కలర్స్ ఉండవు అక్కడ. శుద్ధ స్ఫటిక సంకాశం అంటే ఇక ఒట్టి వెలుగుతూ ఉంటుంది. ఒక స్ఫటిక ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. అలాగా అది ఆ సిద్ధ జ్యోతి యందు ప్రవేశించారు అని అర్థం. అప్పటికి ఆ శుద్ధ స్ఫటిక సంకాశం అన్నట్లు ఆ సిద్ధ జ్యోతిలోకి ప్రవేశించారు అని అర్థం. కొంతమందికి మొదట్లో వెలుగు దీపంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే వాడికి ఇంతకుముందు దైవారాధనలో మనం దీపం ఆకారాన్ని కలిగించే అలవాటు, వెలిగించే అలవాటు ఉంది కాబట్టి సహజంగా కూర్చోగానే ఆ దీప వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని బట్టి వచ్చిన మెంటల్ ఇమేజ్ తప్ప వెలుగుకు ఆకారం ఉండదు. వాస్తవంగా మనకు ఆ జ్యోతి ఎందుకు కనపడుతుందంటే మన మెంటల్ లైటే. మన మానసికంగా దానిలో ఎప్పటి నుంచో మనం వేసుకున్నాం కాబట్టి కూర్చోగానే మనకు ఆ మెంటల్ లైట్ అది వస్తుంది. అది మెంటల్ ఇమేజే తప్ప వెలుగుకి ఆకారం ఉండదు. అలాగే క్రైస్తవుడు ధ్యానం చేస్తుంటే సిరువులాగా కనిపిస్తుంది, విష్ణువుని ధ్యానం చేస్తుంటే సుదర్శన సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఇవన్నీ ఇదివరకు వాడి బుర్రలో ఉన్న మెంటల్ ఇమేజ్ యొక్క ప్రభావమే తప్ప ఒరిజినల్గా కాదు. కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ ఇవన్నీ పోయి ఏ రంగు లేని ఒక వెలుగు మిగులుతుంది. అదే సిద్ధజ్యోతి. ఆ వెలుగు ఎలా తెలుస్తుందంటే యోగ సాధన చేయాల్సిందే. ఆ వెలుగే మూర్ధజ్యోతి. అది చూడగలిగిన వాడికి అందుతుంది. మూర్ధజ్యోతి సిద్ధ దర్శనం అని చెప్పారు కదా, అది మూర్ధజ్యోతి. అంటే చేయగా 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 ఏదీ లేకుండా, ఏ మెంటల్ ఇమేజెస్ లేకుండా, ఏ ప్రభావాలకు లోను కాకుండా ఒరిజినల్గా ఏదైతే ఉందో ఆ జ్యోతిని దర్శిస్తావు. దానికి ఏక ఏ ఆకారములు ఉండవు. అక్కడ వరకు చూడగలుగుతావు. ఎలా చూడగలుగుతావు అంటే సాధన చేసిన వాడికే అది అందుతుంది తప్ప సాధకుడు మామూలు వాడికి అందదు. అంటే తన శిరస్సునందు ఇంద్రియాలు ఉన్నాయి కదా, మనం ఇందాక చెప్పుకున్నాం మన శిరస్సులో ఇంద్రియాలు ఉన్నాయని. కన్ను, ముక్కు, చెవి మొదలైనవి ఇవన్నీ ఉన్నాయి కదా శిరస్సులో. శిరస్సులో ఉన్న ఇంద్రగ్రంథి, వరుణగ్రంథి, రుద్రగ్రంథి, బ్రహ్మగ్రంథుల్ని అధిదేవతలు అంటారు. అధిదేవతలు అంటే ఏంటి? మెదడులో ఎన్ ఎన్నో వేల తెలివులు పనిచేస్తూ ఉంటాయి. మన తెలివి పనిచేస్తుంది అనుకుంటాం, కానీ అక్కడ మనది కాదు, ఎన్నో తెలివులు పనిచేస్తూ ఉంటాయి. ఆ అధిష్టాన దేవతలు ఏదైతే ఉన్నారో ఆ దేవతల యొక్క పను పను అవి చేస్తూ ఉంటాయి. మన తెలివి అనుకుంటాం, కానీ అక్కడ మన తెలివి కాదు. మనం నిద్రపోతే మన తెలివి ఏమవుతుంది? అప్పుడు గుండె కొట్టుకుంటుంది కదా, మన మన వల్ల కొట్టుకుంటుందా? కాదు కదా. ఆ యొక్క ఇమేజ్ వల్ల, ఆ యొక్క తెలివి వల్ల కొట్టుకుంటుంది, ఆ చైతన్యం వల్ల కొట్టుకుంటుంది. ఊపిరితిత్తులు పనిచేస్తున్నాయి, ఆహారం జీర్ణమవుతుంది. మనకు తెలివి కాకుండా మిగిలిన ఎన్ని తెలివులు పనిచేస్తూ ఉంటాయో చేస్తూ ఉంటేనే మనం బ్రతుకుతున్నాం. మనం తెలివి ఇంతది, కానీ ఇంకా ఎన్నో తెలివులు కలిసి మన యొక్క శరీరంలో మన నిద్రపోతున్నప్పుడు అన్ని పనులు సక్రమంగా చేస్తుంది. నిద్ర అయినా మెలకువలో ఉన్నా కూడా అవన్నీ సక్రమంగా చేస్తున్నాయి. ఆ గ్రంథులన్నీ కూడా సక్రమంగా చేస్తున్నాయి. ఆ గ్రంథుల యొక్క అధిష్టాన దేవతలందరూ కలిసి మనలో సక్రమంగా పని చేయించేటట్టు చేస్తాయి. సో మనమే అని అనుకుంటే మనది కాదు. అక్కడ నిద్రపోతున్నప్పుడు కూడా ఎలా జరుగుతున్నాయి? మరి మనమైతే నిద్రపోతున్నప్పుడు చేయలేం కదా. కాబట్టి నిద్రపోతున్నప్పుడు కూడా అవి కొట్టుకుంటున్నాయి, ఊపిరితిత్తులు పనిచేస్తున్నాయి, ఆహారం జీర్ణమవుతుంది. అందువల్ల ఏం చేస్తే ఇక్కడ మన తెలివి కాకుండా మిగిలిన ఎన్నో తెలివులు పనిచేస్తుంటేనే మనం బ్రతుకుతున్నాము అన్నది చెప్తున్నారు. వాటిని ఏమంటారంటే దేవగణములు అంటారు. ఈ అధిష్టాన దేవతలు ఎనర్జీ సెంటర్స్గా పనిచేస్తాయి మనలో. ఈ అధిష్టాన దేవతలందరూ ఎనర్జీ సెంటర్స్గా పనిచేస్తూ మనతో అనుసంధానమై ఉంటారు. ఇవన్నీ కూడా ఏ దేవత ఏ ఇంద్రియానికి ఆ అధిష్టాన దేవత ఉంటుంది, వాళ్ళని అను ఎనర్జీ సెంటర్స్గా ఉంటూ మనతో అనుసంధానమై పనిచేస్తూ ఉంటారు. ఎలా అంటే కంటికి చూసే శక్తి ఉంది. ఆ శక్తికి అధిష్టానమైన సూర్యుని అంశ మనలో ఉంది. మరి ఆ వెలుగుంటేనే కదా, ఆ సూర్యుని ప్రకాశం ఉంటే కదా మనకు కంటితో చూసేది. సో ఈ దేని అంశ ఉంది ఇప్పుడు? ఆ సూర్యుని అంశ మన కంటిలో ఉండబట్టి అది అధిష్టాన దేవతగా ఉంది కాబట్టి మన కంటితో మనం చూడగలుగుతున్నాం. చూడండి ఎంత లోపలికి తీసుకెళ్తున్నారో మనల్ని, ఒక్కొక్క అవయవం మీద మనకి ఎంత అవగాహన కల్పిస్తున్నారో చూడండి. ఇప్పటివరకు మనం అంటే ఎన్నో తెలుగులు పనిచేస్తూ ఉంటాయి. ఆ తెలుగులన్నీ ఏంటంటే ఒక వాటిని ఏమంటారు, దేవగణములు అన్నారు. కాబట్టి ఆ దేవా కింగ్డమ్ వరకు ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. మరి ఈ దేవా కింగ్డమ్ అంటే ఏంటి, ఆ అధిదేవతలు ఎలా పనిచేస్తారు ఏంటన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా pyramid house, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.